సెల్ ఫోన్‌తో టాయిలెట్‌లోకి వెళ్తున్నారా? ఈ విషయాలు తెలుసుకోండి. మీరు ఫోన్ను టాయిలెట్కి తీసుకువెళ్తారా? వాష్రూమ్లో మొబైల్ మీ రోజువారీ తోడుగా ఉంటే జాగ్రత్తగా ఉండండి. హానికరమైన వ్యాధులు శరీరంలో గూడు కట్టుకోవచ్చు. ఇది అందరికీ చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ పరిణామాలు చాలా భయంకరంగా ఉంటాయి. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం టాయిలెట్ యొక్క తడి వాతావరణంలో బ్యాక్టీరియా వేగంగా వృద్ధి చెందుతుంది. మొబైల్ని ఆ ప్రదేశంలో ఉంచడం వల్ల బ్యాక్టీరియా త్వరగా వ్యాప్తి చెందుతుంది. ఫోన్ స్క్రీన్లపై కూడా హానికరమైన వైరస్లు పెరుగుతాయి. జీర్ణకోశ సమస్యలు కూడా రావచ్చు. ఫోన్పై పూర్తి దృష్టి శరీరం యొక్క సాధారణ పనితీరుకు అంతరాయం కలిగిస్తుంది. శరీరం యొక్క అంతర్గత పనితీరులో ఆటంకాలు వివిధ సమస్యలకు దారితీస్తాయి. ఒక రోజంతా పనిచేసిన తరువాత బాత్రూంలో కూడా మొబైల్ని చూసుకుంటూ ఉంటే మనస్సుకు, శరీరానికి సరైన విశ్రాంతి లభించదు. ఫలితంగా తల, శరీరం ఇకపై పనిచేయవు. శరీరం చాలా తక్కువ బలహీనంగా మారుతుంది. ఇప్పటికే పైల్స్ సమస్య ఉన్నవారు తమ ఫోన్తో బాత్రూంలోకి వెళ్ళకూడదు. ఇది మల రక్తస్రావం కూడా కలిగిస్తుంది. మనమందరం మన ఇళ్లలో, కార్యాలయాలలో విరామ సమయంలో ఫోన్లతో వాష్రూమ్కి వెళ్తాం. బాత్రూమ్ ఫ్లష్ పీపాలో నుంచి నీళ్లు బయటికి రావడానికి వేచి ఉండే చిన్న గొట్టం లేదా డోర్ లాక్ ఉపయోగించిన తరువాత మొబైల్ స్క్రీన్ను తాకడం వల్ల కూడా సాల్మోనెల్లా వంటి ప్రమాదకరమైన బ్యాక్టీరియా వ్యాప్తి చెందుతుంది. మొబైల్ స్క్రీన్ పై ఉండే బ్యాక్టీరియా మీ చెవులు, నోరు, ముక్కు, కళ్ళలోకి సులభంగా ప్రవేశిస్తుంది. మొబైల్ స్క్రీన్ వైపు చూడటం వల్ల మన మెడ మరియు వెన్నెముకలలో రకరకాల సమస్యలు వస్తాయి. మెడను వంచుతూ ఫోన్ స్క్రీన్ వైపు నిరంతరం చూడటం వల్ల రకరకాల సమస్యలు వస్తాయి. మొబైల్ కవర్ రబ్బరుతో తయారు చేయబడి ఉంటుంది. అక్కడ హానికరమైన వైరస్లు, బ్యాక్టీరియాలు గూడు కట్టుకుని ఫోన్ని బాత్రూమ్కి తీసుకువెళ్ళటం మానేయాలి.